కాస్త బిగ్గరగా దేవునికి స్తోత్రం. ఏ తెగులు సమీపించన్, ఏ కీడైనా ఆపదలుండి తొలగే వరకు, నెమ్మది కలిగే వరకు, నా భారము మోసి బాసటగా నిలచి ఆదరించితివే. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. పాడండి. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. బోలే క్రీస్తు మహారాజుకే, యూదుల రాజుకే, రాజుల రాజుకే. ప్రశ్నలు. దేవుడైన యెహోవా తన ప్రజలు 430 సంవత్సరముల ఐగుప్తు దేశములో బానిసలుగా బ్రతుకుతున్నారని దేవుడు మాట్లాడిన వ్యక్తితో ఎవరు? మోషే. మోషే అప్పుడు దేవునితో ఏం చెప్పాడు? నత్తివాడిని. అప్పుడు మోషేతో దేవుడు ఏమన్నాడు? నీ చేతిలో ఉన్నది ఏంటి అని అడిగాడు. మోషే ఏమన్నప్పుడు? ఆ కర్రను దేవుడు ఏం చేయమన్నాడు? కింద పడవేయగానే కర్ర ఏమైంది? ఫరో రాజు దగ్గరికి వెళ్ళి మోషే చేసిన 10 సూచక్రియలలో మొదటి సూచక్రియ ఏంటి? 10వ సూచక్రియ ఏంటి? తెగులు. వినండి, ఈ 10 సూచక క్రియలు దేవుడైన యెహోవా తన మహిమను, తన శక్తిని, తన బాహుబలమని రుజువుపరచటానికి దేవుడు వాడుకున్న ఒక ఆయుధం ఏంటది? కర్ర. ఆలోచిస్తున్నారా? దేవుడు ఏదో పెద్ద ఆయుధాన్ని వాడుకోవాలా, దేవుడు ఏదో పెద్ద ఆయుధాన్ని తీసుకోవాలా. నేను గొప్ప దేవుణ్ణి అని చూపించటానికి ఆయన వాడిన ఒక ఆయుధం ఒక కర్ర. మనమైతే కర్రను తీసుకుని వెళ్ళి ఇరిచేసి పొయ్యిలో పెట్టుకుంటాం. మనమైతే ఆ కర్ర మామూలుగా కర్రలతో పిల్లల్ని కొడతాకి దండిస్తాం. మనమైతే సాధారణంగా గొర్రెల కాపరుల దగ్గర కర్రలను చూస్తాం, గొర్రెల ముందుండి నడిపించటానికి. మనమైతే పోలీసు వాడి దగ్గర లాఠీ కర్రలను చూస్తాం కొడతానికి. కానీ దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ కర్ర ఐగుప్తు దేశంలోనే దైవశక్తి ఇలా ఉండిద్ది అని రుజువుపరిచేటట్లుగా దేవుని పనికి ఉపయోగపడిన కర్ర. హల్లెలూయా, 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 హల్లెలూయా. Happy happy Christmas, happy happy Christmas. బోలో క్రీస్తు మహారాజ్ కి, యూదుల రాజుకి. కొంచెం నిద్రమత్తు పోవటానికి దేవుని పనికి ఉపయోగపడినది ఒక కర్ర అండి. ఇప్పుడు మెసేజ్లోకి వెళ్తున్నాను నేను ఇప్పుడేనండి. ఈరోజు దేవుని సన్నిధిలో మీరందరూ ఉన్నారే, ఈరోజు దేవుని సన్నిధిలో మీరందరూ ఉన్నారే, ఎంతమంది దేవుని పనికి ఉపయోగపడే కర్రలుగా ఉన్నారండి, ఉపయోగపడని కర్రలుగా ఉన్నారో ఆలోచించండి. దేనికి ఉపయోగపడని కర్రను తీసుకుని వెళ్ళి మనం పొయ్యిలో పడేస్తాం. దేనికైనా ఉపయోగపడే కర్ర మన దగ్గర ఉంటే దాన్ని ఏం చేస్తాం? ఉపయోగిస్తాం. విలువైన వాటికి ఉపయోగిస్తాం, విలువైన వాటికి ఉపయోగిస్తాం. ప్రతి నెల మనం మీటింగ్కి కొన్ని కర్రలు తెస్తున్నాం. చెప్పండి, కొన్ని కర్రలు తెస్తున్నాం నెల మీటింగ్లకి. ఆ కర్రలు ఏమవుతున్నాయి? దేవుని పనికి ఉపయోగపడుతున్నాయి. ఆ కర్రలకి ఏం కడుతున్నాం? లైట్లు కడుతున్నాం, బ్యానర్ కడుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కర్రలు ఉపయోగమవుతున్నాయి, కొన్ని కర్రలు నిచ్చెనలుగా ఉపయోగమవుతున్నాయి, కొన్ని కర్రలు దేవుని పరిచర్యకు ఉపయోగమవుతున్నాయి. ఈరోజు దేవుని సన్నిధిలో మీరే దేవుని పనికి ఉపయోగపడే ఒక కర్రలుగా మారాలి. జీవము గల కర్రలుగా, మహిమ గల కర్రలుగా, పనికొచ్చే కర్రలుగా మీరు మారాలి. మోషే చేతిలోకి ఆ కర్ర రానంత వరకు అది ఎండిన కర్ర, అది పనికిరాని కర్ర. ఎప్పుడైతే దేవుని అభిషేకం ఆ కర్ర మీదకి వచ్చిందో, చూడాలి ఇటు, దేవుని ప్రభావం ఆ కర్ర మీదకి వచ్చిందో, ఆ కర్ర ఇప్పుడు ఐగుప్తు దేశంలో దేవుని పనికి ఉపయోగపడింది. ఓ నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలోకి వచ్చే ప్రతి విశ్వాసి కూడా దేవుని పనికి ఉపయోగం అవ్వాలి. The first concept ఈ కర్రలో నుండి మీకు నేర్పేది ఇదే. The first concept మీరు నేర్చుకునేది ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ ఉపయోగపడాలి. ప్రతి విశ్వాసి దేవుని పనికి వాడబడాలి. దేవుని పనిలో ప్రతి ఒక్కరూ ఉపయోగం అవ్వాలి. ప్రతి ఒక్కరూ సహకరించే కర్రలుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుని పనికి ఉపయోగం అవ్వాలి. ఉపయోగం లేని కర్రలతో ప్రయోజనం ఏముందండి? పడేస్తాం, తీసుకుని వెళ్ళి పొయ్యిలో పడేస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపయోగపడుతున్నావా దేవుని సన్నిధిలో నువ్వు?
దేవుని మందిరంలో కొంతమంది పరసాలేయటానికి, దేవుని మందిరంలో కొంతమంది మందిరాన్ని శుభ్రం చేయటానికి, దేవుని పరిచర్యలో బలిపీఠమును శుద్ధి చేయటానికి, దేవుని పరిచర్యలో పాడైనటువంటి వస్తువులను కొనటానికి వీళ్ళందరూ కూడా ఉపయోగపడే కర్రలు ఇవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక నెల మీటింగ్ పెట్టుకున్నామనుకో, దేవుని పరిచర్యకు నువ్వు ఉపయోగపడుతున్నావా? ఏదైనా ఒక గాస్పెల్ మీటింగ్ మనం పెడుతున్నాం కదా, నెల నెల మీటింగ్ పెడుతున్నాం కదా, ఆ ప్రతి నెల ఓ స్పెషల్ కానుకగా నువ్వు దేవుని పరిచర్యకి ఇస్తూ, ఇదిగో అయ్యగారు పనికి వాడండి, పరిచర్యకి వాడండి అని ఉపయోగిస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, 11 నెలలు గడిచినాయి. రేపు వచ్చే నెలతో 12 నెలలు చక్కగా పూర్తవుతుంది ఈ సంవత్సరం. ఈ 11 నెలల్లో కొంతమంది దేవుని పరిచర్యకు గుప్పులిప్పారు. ఈ 11 నెలల్లో కొంతమంది 2-3 నెలలు మాత్రమే గుప్పులిప్పి ఆపేశారు. దేవుడు మాట్లాడుతున్నాడు మీ అందరితో. దేవుని పనికి గుప్పులిప్పే కర్రలేనా మీరు? దేవుని పరిచర్యకు గుప్పులు విప్పి, ఇదిగో ఈ పరిచర్యకి ఖర్చుతో కూడుకున్నది కదా, వాడండి అయ్యగారని ఇస్తున్నారా మీరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కర్రలు ఉపయోగపడవు, కొన్ని కర్రలు పనికిరావు. కొంతమంది మందిరానికి వస్తారు, వింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ ద్వారా ఉపయోగం ఉండదు. పాటలు పాడరు, ప్రార్థనలు చేయరు, ఆరాధన గుంపులో ఉండరు, మీటింగుల్లో కనపడరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ ద్వారా దేవుని పనికి ఏమీ ఉపయోగం ఉండదు. మరలా వాళ్ళ గురించి మందిరంలో గొప్పగా చెప్పకపోతే వాళ్ళకి డిమాండ్లు ఎక్కువ. బాగా వినండి, వాళ్ళ ద్వారా దేవుని పనికి ఏమీ ఉపయోగం ఉండదు. కానీ వాళ్ళ గురించి ఏం చెప్పాలి? మందిరంలో గొప్పలు చెప్పాలి, వాళ్ళని మెచ్చుకోవాలి. మందిరంలోకి రాగానే మొదటి పాట వాళ్ళకే ఇవ్వాలి. వినండి ఇటు, మందిరంలోకి రాగానే మొదటి అవకాశం వాళ్ళకే ఇవ్వాలి. ఒక వారం 2 వారాలు వాళ్ళకి ఇవ్వలేదనుకో, ఇక వీళ్ళు వెళ్ళి చెప్పే పితురులు ఏంటో తెలుసా? ఇటు చూడాలి, ఇటు వీళ్ళు వెళ్ళి చెప్పే పితురులు ఏంటో తెలుసా? కొత్త వాళ్ళు వచ్చారు, చెప్పండి, కొత్త వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళు కనపడతామా? ఈ అయ్యగారికి నా దాకా వచ్చిన మాటలు బాగా వినండి. ఈ అయ్యగారు మొన్నటిదాకా చెప్పండి అబ్బాయి, మొన్నటిదాకా మా అయ్యగారు, ఇప్పుడేమో ఈ అయ్యగారు. బాగా వినండి, ఇవి ఏం కర్రలు? దేవుని పనికి ఉపయోగపడవు, దేవుని పరిచర్యకు ఉపయోగపడవు. పైగా వాళ్ళని మెచ్చుకోవాలి, పైగా వాళ్ళని గౌరవించాలి, పైగా వాళ్ళని నలుగురిలో 10 మందిలో వాళ్ళని ఇంప్రెస్ చేయాలి. వినండి, వినండి, ఒక మాట చెప్పనా?
దేవుని పనికి పనికి రాని కర్రను నేను తీసి ఏరి పారేయక్కర్లా. సమయం వచ్చినప్పుడు దేవుడే తీసి ఏరి పారేసి నువ్వు నాకు నా పరిచర్యకి అక్కర్లేదని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయనే పక్కన పడేస్తాడు. అర్థమైందా నేను చెప్పింది? కొన్ని సందర్భాలలో పరిచర్యలో నుండి ఎవరైనా వెళ్ళిపోయారనుకో, ఒకసారో రెండు సార్లు అడగదాం, బాగా వినండి, అడుగుదాం, రామన్నారా వదిలేద్దాం, దేవునికి అప్పగిద్దాం. దేవుడు కొంతమందిని ఆయనే ఏరిపారేస్తాడు. దేవుడు కొంతమందిని ఆయనే పక్కకు పంపిస్తాడు. నేను ప్రార్థన చేస్తున్నానండి, దేవా ఈ పరిచర్యలో 10 కర్రలున్నా ఆ 10 కర్రలు ఉపయోగపడాలి. దేవునికి స్తోత్రం. 4 కర్రలున్నా ఆ 4 కర్రలు ఒక స్తంభాలుగా మారాలి. దేవునికి స్తోత్రం. 3 కర్రలున్నా ఆ 3 కర్రలతో పరిచర్యను ముందుకు నడిపేవారు నాయకులు లాంటి వారు కావాలి. దేవునికి స్తోత్రం. ఇద్దరున్నా పర్వాలా, ముందుండి నడిపే నాయకులు. ఇశ్రాయేలు ప్రజల్ని కొన్ని లక్షల మంది ప్రజలు కదండి, ఆ ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించింది ఎంతమంది అండి బైబిల్లో? ఇద్దరండి, మోషే, యెహోషువ. అహరోంది నడిపే పని కాదు సెల్లాయ్, అహరోంది యాజకత్వం, బలులర్పించే పని అహరోనిది, నడిపించే నాయకత్వం పని మోషేది, అహరోనిది, సరే యెహోషువది. ఇదిగో మీ ఆత్మ నాలోకి దూరింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని లక్షల మంది ప్రజలను నడిపింది ఇద్దరే, ఇద్దరే. ఇంకో విషయం చెప్పనా, కనాను దేశంలోకి చేరింది కూడా ఇద్దరే, కాలేబు, యెహోషువ. మిగతా వాళ్ళందరూ రాలిపోయారు. మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? చంపేశాడు దేవుడే. ఎందుకు తెలుసా? వీళ్ళ వల్ల ఉపయోగం లేదు, వీళ్ళ ద్వారా ప్రయోజనం లేదు. ఓ నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు అందగాడివైనా, పేరు గలవాడివైనా, జ్ఞానం కలిగిన వాడివైనా, ఇదిగో నువ్వు ధనవంతుడివైనా, నువ్వు ఎవరివైనా సరే, ఇదిగో నో కాంప్రమైజ్. బలిపీఠం ఎక్కిన తర్వాత కాంప్రమైజ్ అయ్యే పని లేదు, రాజీ పడాల్సిన అవసరం లేదు. నేను సూటిగా మాట్లాడుతున్నా, నువ్వు ఎవరివైనా సరే దేవుని పరిచర్యకి ఏమవ్వాలి? నువ్వు ఉపయోగపడాలి, ఉపయోగపడాలి. చిమ్మాల్సి వస్తే చిమ్మాలి, పాడాల్సి వస్తే పాడాలి, ప్రార్థన చేయాల్సి వస్తే చేయాలి, ఇస్తరాకులు ఎత్తే పరిచర్య ఎత్తాలి.
బాగా వినండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఎలా ఉందేమో కానీ నాకు రోమాలు ఎక్కుపడుస్తున్నాయి. దేవుని పరిచర్యలో ఏ పని చేయటానికైనా సిగ్గుపడకూడదండి. గుంటూరు బైపాస్ దగ్గర బుడంపాడు ఒక ఊరుంది, బుడంపాడు. ఆ బుడంపాడులో దీవెనయ్య గారు అక్కడ పరిచర్య చేస్తుంటారు. ఆయన పెళ్లి చేసుకోవాల, సమర్పించుకొని కన్యత్వంగా మిగిలిపోయాడు ఆయన. అక్కడ జరిగే సేవలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఆదివారం ప్రతి నెలలో ఆన్లైన్ జరిగిద్ది. ప్రతి ఆదివారం అక్కడ ప్రార్థనలు జరుగుతుంటాయి, విడి ప్రార్థనలు జరుగుతుంటాయి. కొన్ని వందల మంది విశ్వాసులు వస్తారు. వినండి ఒకసారి ఇటు. ఆ గుంటూరులో చాలామంది మందిరం బయట బూట్లు చెప్పులు ఎలా పడితే అలా విడిచిపెట్టేసి వచ్చేస్తారు కదా విశ్వాసులు. మందిరం బయట 10 మంది యవనస్తులు, దీవెనయ్య గారు 10 మంది యవనస్తులను బయట పెడతాడంట. ఆరాధన అయ్యేంత వరకు ఈ 10 మంది వాళ్ళు చేసే డ్యూటీ. ప్రతి ఆదివారం 6 ఆరాధనలు, ఒక్కొక్క ఆరాధనకి 10 మంది ఉంటారు మెట్ల దగ్గర. మొదటి ఆరాధన అయ్యే వరకు ఆ 10 మంది బయట ఉంటారు. ఆ 10 మంది ఏం చేస్తారంటే, విశ్వాసులు అక్కడ విడిచిపెట్టేసి ఎలా పడితే అలా పడేసిన చెప్పులు బూట్లు ఉంటాయే, ఈ బూట్లు చెప్పులు ఎత్తి నీట్గా పేరుస్తారు, నీట్గా క్రమంగా పెడతారు ఈ 10 మంది. ఈ 10 మంది అయిన తర్వాత రెండవ ఆరాధనకి మరో 10 మంది, మూడవ ఆరాధనకి మరో 10 మంది, నాలుగో ఆరాధనకి మరో 10 మంది, అలా 6 ఆరాధనలకి 60 మంది. ఈ 60 మంది యవనస్తులు ఎవరో తెలుసా? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బ్యాంక్ మేనేజర్లు. మీకు ఎలా ఉందో ఏమో, ఒక్కొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్కి 4 లక్షల శాలరీ. మందిరం బయట ఆయన ఏమి ఎత్తుతున్నాడు? చెప్పులు ఎత్తుతున్నాడు. ఒక బ్యాంక్ మేనేజర్కి నెలకు 2 లక్షల శాలరీ, మందిరం బయట బూట్లు ఎత్తుతున్నాడండి. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మందిరం దగ్గర 4 బాత్రూమ్లు ఉంటాయి కదా. ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత మందిరంలో ఎవరెవరైతే టాయిలెట్లు పోసుకుంటా వెళ్ళారో, బాత్రూమ్లు కూర్చున్నారో, మందిరంలో నుండి ఇద్దరు వ్యక్తులు ప్రతి ఆదివారం బాత్రూమ్లు కడగటానికి ప్రతిష్ఠించబడ్డారంట. వారిలో ఒక అతను, ప్రియమైన దేవుని బిడ్డలారా, కలెక్టర్, గుంటూరు కలెక్టర్. ఇంకొకరు ఆఫీసర్, ఓ ప్రైవేటు బిల్డింగ్ ఆఫీసర్. బాగా ఆలోచించండి. అన్ని స్థలాలని కొనుగోలు చేస్తుంటాడు, అమ్మకానికి పంపిస్తుంటాడు. వాటిలో ఆఫీసర్. కొన్ని వందల అపార్ట్మెంట్లు ఆయనకున్నాయి. కోటేశ్వరుడు, కుబేరుడు. ప్రతి ఆదివారం వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కలెక్టర్ గారు ఈ వ్యక్తి ఇద్దరు కలిసి బాత్రూంలో పెనాయిల్ పోసి శుభ్రం చేస్తారు, కడుగుతారు. నేను కలెక్టర్ని కదా, నాకేంటి పని? నేను ఆఫీసర్ని కదా, నేనేంటి పెనాయిల్ బాటిల్ పట్టుకోవటం?
వినండి, వినండి, వినండి. వాళ్ళు ఒక ఆదివారం అలాంటి పని చేస్తుంటే కలెక్టర్ గారిని ఒక తల్లి చూసి, సార్ మీరు collector sir, bathroom phenyl sir, ఏంటి సార్ ఇది? సార్ మీరు కలెక్టర్ సార్, మీ స్టామినా, మీ స్టాటస్, మీ స్థాయి, ప్రఖ్యాతులు ఏంటి సార్ ఇక్కడ బాత్రూమ్ దగ్గర చీపురు పట్టుకొని మీరు పెనాయిల్ పోస్తున్నారు? నా వైపు చూడండి. అంటే ఏమన్నాడు తెలుసా? ఏంది అంత ఆవేశపడుతున్నావు? నేను కలెక్టర్నే నిజమే, కానీ మందిరంలో నేను చీపురు పట్టుకున్నాను, నేను ఇక్కడ దేవుని బిడ్డని. చప్పట్లు కొట్టండి. నేను దేవుని బిడ్డని, దేవునికి స్తోత్రం. నేను అక్కడ కలెక్టర్ని, ఇక్కడికి వచ్చినప్పుడు నేను కలెక్టర్ని అనుకోవట్లా. నేను అక్కడ ఆఫీసర్ని, ఇక్కడికి వచ్చినాక నేను ఆఫీసర్ని అనుకోవట్లా. నేను సాదా సీదా మనిషినేనమ్మా, ఆయన బిడ్డనమ్మా, ఆయన బిడ్డని. ఒకరోజు మందిరంలో సాక్ష్యం చెప్తున్నాడంట, నేను ఎప్పుడైతే మందిరంలో నుండి బయటికి వెళ్ళి బాత్రూంలో కడగటం ప్రారంభించానో దేవుడు నన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. కలెక్టర్ స్థాయి నుండి మంచి ఆఫీసర్ స్థాయికి దేవుడు తీసుకొని వెళ్ళాడు. నా పిల్లలు అమెరికాలో చదువుతున్నారు, నా బిడ్డలకు మంచి వివాహాలు జరిగినాయి, నా కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చాడు. ఎందుకో తెలుసా? మందిరము బాత్రూముల్లో పెనాయిలు పోసి కడిగినందుకు అన్నాడు ఒక కలెక్టర్.